ఐ ఫ్రెండ్స్ ఈ వీడియోలో మనము రోజువారీ రాశి ఫలాలలో కర్కాటక రాశి వారి గురించి తెలుసుకుందాం అంతకన్నా ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఈ వీడియో మొదటగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోద్దు మీ యొక్క సపోర్ట్ నాకెంతో అవసరం ఇక కర్కాటక రాశి వారికి చూసుకున్నట్లయితే భూ క్రయ విక్రయాలలో ఎవరైతే రియాల్టర్స్ ఉన్నారో వారి యొక్క వ్యాపారాలు ఈరోజు లాభసాటిగా సాగుతాయి అలాగే ఒక వ్యవహారంలో ప్రముఖుల నుండి కీలక సమాచారం అందుతుంది ఇక కర్కాటక వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వారు నూతన వ్యాపారాన్ని ప్రారంభించి వాటిని లాభాల దిశగా తీసుకువెళ్తారు అలాగే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో తాము పనిచేసే చోట ఉన్న సమస్యలను తొలగించుకోగలుగుతారు అలాగే కర్కాటక ఈ ఈరోజు విందు వినోదాది కార్యక్రమాలకు అనేవి అందుకుంటారు ఇక చేపట్టిన పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేస్తారు ఇక కర్కాటక రాశి వారికి ఈరోజు ఊహించని అదృష్ట యోగం అనేది పడుతుంది వ్యవసాయదారులకు పంట లాభం ఉంది పాడి పరిశ్రమలో కూడా లాభాలు లభిస్తాయి ఇక వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి వివాహం నిశ్చయం అవుతుందని చెప్పవచ్చు ఇక ఈ రోజు ఆభరణాలను భూములను కొనుగోలు చేస్తారు ఇక భూక్రయ విక్రయాలలో ఎవరైతే రియల్టర్స్ మంచి లాభాలను అందుకుంటారు కాంట్రాక్టర్లు నూతన కాంట్రాక్టులను దక్కించుకోగలుగుతారు ఇక విదేశీయులలో విద్యాపరంగా వృత్తిపరంగా వ్యాపార ఎవరైతే నివసిస్తున్నారో వారు మంచి లాభాలను పొందుతారు ముఖ్యంగా నూతన గృహయోగం అనేది విదేశాల్లో ఉన్న వారికి కనబడుతుంది నిరుద్యోగులు ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారికి ఉద్యోగ ప్రాప్తి అనేది కనబడుతుంది దంపతుల మధ్య అన్యోన్యత అనేది ఏర్పడుతుంది అలాగే ప్రేమ సంబంధ విషయాలలో శుభవార్తలను అందుకుంటారు ఇక ఈ రోజు కర్కాటక రాశి వారికి నూతన వాహన యోగం అనేది కనబడుతుంది ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగిస్తారు అలాగే కర్కాటక రాశి వారికి సంపూర్ణమైన ఆరోగ్యం సిద్ధిస్తుంది అనుకున్న పనులు అనుకున్నట్టుగా చేయగలుగుతారు కర్కాటక రాశి వారికి ఈ రోజు నూతన గృహ యోగం కూడా కనబడుతుంది ఇక ముఖ్యమైన కార్యక్రమాలలో విజయాన్ని సాధిస్తారు ఆర్థిక లావాదేవీలు సమర్థవంతంగా నిర్వహిస్తారు సన్నిహితుల నుండి అందిన సమాచారం ఊరటనిస్తుంది బంధువులతో ఏవైతే వివాదాలు నెలకొని ఉన్నాయో అవి పరిష్కరించుకుంటారు మీ అంచనాలు నిజం చేసుకునే రోజుగా చెప్పవచ్చు ఇక తీర్థయాత్రలు చేస్తారు దేవాలయాలను సందర్శిస్తారు దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా దిశగా ప్రయత్నించండి ఇక ఈ రోజు రాశి రాశివారు ఆస్తి వివాదాల నుండి బయట వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారు కొన్ని అవంతరాలను తొలగించుకోగలుగుతారు ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి అదనపు పని భారం అనేది తొలుగుతుంది పారిశ్రామికవేత్తలు చిత్ర పరిశ్రమ వారు పనులలో విజయాల బాటలు నడుస్తాయి విద్యార్థులకు విదేశీ విద్యా అవకాశాలు అనేవి రావచ్చు ముఖ్యంగా మహిళలకి మనశ్శాంతి అనేది చేకూరుతుంది కర్కాటక రాశి వారికి అదృష్ట రంగు పసుపు ప్రతికూలమైన రంగు నేరేడు అదృష్ట సంఖ్య రెండు ఈరోజు కర్కాటక రాశి వారు విష్ణు సహస్ర నామాలు పారాయణం చేయడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు